ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే మహాకవి గొజాడు గారిని ఆ బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి గారు మాట్లాడుతూ ఆయన పేరుని వాళ్ళు తలుచుకోవడం అనేది అందరికీ కూడా ఒక గర్వకారణం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులే అదే వర్వలో సైమెంటెనస్గా చూసుకుంటే ఆ మహాకవి పుట్టిన ఈ ప్రాంతంలో బడ్జెట్లో నిరాశా నిష్పలు కనిపించాయి ఈ బడ్జెట్ వల్ల ఈ రాష్ట్ర ప్రాసంలో ఉన్న ప్రజలకు ఏ ప్రయోజనము కలుగుతుంది అనేది ప్రత్యేకమైన ప్రయోజనం ఏంటనేది కనిపించలే ప్రత్యేకమైన వరుడిని ఎందుకంటే నేను అనుకూలం చేస్తున్నానంటే ప్రత్యేకమైన ఎందుకంటే అంటే ఇవాళ ఉన్న దేశంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చి ఎన్ఏ కూటమి ప్రభుత్వం ఈ నేపథ్యంలో దేశంలో చూస్తే ముఖ్యంగా పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులున్న బీహార్లో ఉన్న నితీష్ కుమార్ ప్రభుత్వంతో అలాగే పదహారు మంది సభ్యులున్న తెలుగుదేశం పార్టీ అన్నదండలతో వాళ్ళ ప్రభుత్వం దేశంలో ఉంది న్యాచురల్గా బడ్జెట్ అన్నప్పుడు దేశ ప్రజలు అందరి తరగతి అన్ని రాష్ట్రాలతో ప్రయోజనాలని చూడటం అనేది అవసరం అది సహజం కూడా ఏ వ్యక్తి అయినా కదా ఆలోచించాలి కానీ స్వార్థం కూడా ఉంటుంది మా మీద ఆధారపడిన ప్రభుత్వాలు ఉన్నాయి సో కాబట్టి మాకు ఏదైనా ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత కల్పించుకొని తెచ్చుకోవాలనే ఒక ఆతృత ఒక అవకాశాన్ని పొందుపచ్చుకోవడం అనేది ప్రజాస్వామ్య రాజకీయాల సాహసం కానీ నిన్న జరిగిన సమావేశంలో చూస్తే బీఆర్ఎస్ సాధించింది కానీ బీహార్ రాష్ట్రం వచ్చే ఆ విషయంలో ప్రయోజనం పొందింది కానీ ఆంధ్ర రాష్ట్రం మాత్రం ప్రయోజనం పొందలే చాలా శోచనీయం చాలా బాధాకరం దీన్ని బట్టి చూస్తుంటే తెలిసింది ఏమిటంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా ప్రధానంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ ప్రాధాన్యతలు వేరు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాదు వాళ్ళ రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం అనేది ఈ బడ్జెట్లో తేడతలం అవుతుంది అవతల వార్త కంపేర్ చేసుకున్నప్పుడు జరిగిన నేపథ్యంలో మహాకవి గారి పేరు తప్ప ఇంకోసారి ఏది ఇంకో విషయంలో ఎక్కడా కూడా ఈ విషయాన్ని పొందుపరచలే ఓ మర్చిపోయాను సారీ ఇంకో దగ్గర కూడా పొందుపరిచారు అదేంటంటే మనకి జీవనాడైన పాలవరని నలభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు రెండు మీటర్లు ఎత్తున్న దాన్ని నలభై ఒక నలభై ఒక్క మీటర్లకి కుదిస్తూ దాన్ని దాన్ని నీరు కేటాయించమని గొప్పగా చెప్పుకునే నేపథ్యం కూడా జరిగింది చాలా బాధాకరం ఆ మాటలు వింటూ ఉంటే